తిరుపతి కేంద్రంగా బాలాజీ రైల్వే డివిజన్ ఏర్పాటు డిమాండ్ను కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విన్ వైష్ణవ్ దృష్టికి తీసుకువెళ్లారు. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి Rammohan Naidu, parliament TDP floor leader Lavu Krishnadevarayalu, Chittoor MP Daggumalla Prasadarao, Balaji railway division సాధన సమితి కన్వీనర్ కుప్పాల గిరిధర కుమార్ ఇతర సభ్యులతో కలిసి గురువారం పార్లమెంటులోని కేంద్ర మంత్రి ఛాంబర్లో ఆయనను కలిసి వినతిపత్రం అందజేశారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, ఎంపీలు లావు కృష్ణదేవరాయలు, దగ్గుమళ్ల ప్రసాదరావు బాలాజీ రైల్వే డివిజన్ ఏర్పాటు ఆవశ్యకతను రైల్వే మంత్రికి వివరించారు. 30 ఏళ్లుగా నెలకొన్న డిమాండ్ను పరిష్కరించాలని కోరారు. వెనుకబడిన రాయలసీమ ప్రాంతానికి సముచిత న్యాయంగా అదనపు రైల్వే డివిజన్ ఏర్పాటు అవశ్యమని కృష్ణదేవరాయలు వివరించారు. ఆర్థిక పురోగతితో పాటు ఉద్యోగ అవకాశాలు కల్పించి దక్షిణాంధ్ర ప్రాంత అభివృద్ధికి తోడ్పాటును అందించాలని విజ్ఞప్తి చేశారు. కేంద్ర మంత్రి సానుకూలంగా స్పందించారు. అలాగే బాపట్ల ఎంపీ టి కృష్ణప్రసాద్కు వినతిపత్రం ఇవ్వగా సానుకూలంగా స్పందించారు. అలాగే రాజ్యసభ ఎంపీ బీద మస్తాన్ రావును కూడా కలిసి వినతిపత్రం అందజేశారు. అంతేకాకుండా యాత్రికుల తాకిడి పెరిగిన దృష్ట్యా తిరుచానూరు, రేణిగుంట, చంద్రగిరి రైల్వే స్టేషన్లను అభివృద్ధి చేయాలని కోరారు. శ్రీ సిటీ పారిశ్రామిక అభివృద్ధి రీత్యా అంతర్జాతీయ కార్గో టెర్మినల్ ఏర్పాటు చేయాలని విన్నవించారు. కడప బెంగళూరు రైల్వే లైన్ సర్వే పూర్తి కాగా పనులు వేగవంతం చేయాలన్నారు. నడికుడి, శ్రీకాళహస్తి పనుల్లో వేగం పెంచాలని కోరారు. నాయుడుపేట, గూడూరు, తడ, పుత్తూరు, నగరి, సత్యసాయి ప్రశాంత నిలయం రైల్వే స్టేషన్లను తిరుపతి బాలాజీ రైల్వే డివిజన్ పరిధిలోనికి తీసుకురావాలని కోరారు. రద్దీ దృష్ట్యా తిరుపతి గూడూరు మధ్య మూడవ లైన్ ఏర్పాటు చేయాలన్నారు. రేణిగుంట సిఆర్ఎస్ సామర్థ్యాన్ని పెంచి నిధులు మంజూరు చేయాలన్నారు. చిత్తూరులో గూడ్స్ షెడ్ సామర్థ్యం పెంపు, పాకాల రైల్వే స్థల వినియోగంలోకి తెస్తూ రైల్వే మెయింటెనెన్స్ వర్క్షాప్ ఏర్పాటు చేయాలని, తిరుపతి కాట్పాడి డబ్లింగ్ పనులు వేగవంతం చేయాలని, హైదరాబాద్ నుంచి గూడూరు వరకు వచ్చే సింహపురి ఎక్స్ప్రెస్ను రేణిగుంట వరకు పొడిగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బాలాజీ రైల్వే డివిజన్ సాధన సమితి సభ్యులు, Tirupati film society chairman M Venugopal Reddy, Kasturibai కేంద్ర trust chairman PC Rayalu, chamber of commerce KV Chowdary, Surineni Bujjibabu Naidu, Ramachandra Reddy పాల్గొన్నారు.